హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు నేను pakodi ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ పకోడీలో మంచి న్యూట్రిషన్స్ ఉంటాయి. ఇది మన బీపీ కానీ షుగర్ కానీ తగ్గిస్తుంది. సో ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకోవాలి. దానిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకుంటేనే pakodi బాగా వస్తుంది. ముందుగా ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని వాటిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా హెల్త్కు చాలా మంచిది. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను కారం వేసుకోండి. 1.5 టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను నేను. మీరు టేస్ట్ని చూసి వేసుకోండి. కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి 1 టీ స్పూన్ వరకు. ఇప్పుడు ఈ ఉప్పు కారం అన్నీ మంచిగా ఆనియన్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే 1/4 కప్పు బియ్యం పిండి వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ వేయొద్దండి అస్సలు. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. మీకు క్రిస్పీగా తినాలనిపిస్తే వెంటనే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. లేదంటే కొంచెం సాఫ్ట్గా తినాలంటే ఒక 20 మినిట్స్ నానబెట్టుకొని తర్వాత వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైందండి. ఇందులోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలి pakodi. ఇలా చూపించిన విధంగా వేసుకోండి. ఎంత పల్చగా వేసుకుంటే అంత బాగా ఫ్రై అవుతుంది. సో చాలా బాగుంటుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇలా రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మొత్తం ఒకే కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారా కలర్ ఎంత బాగుందో. ఆయిల్లో ఫ్రై చేసినవి తినొద్దంటారు, కానీ హోటల్లో తినే వాటికంటే ఇలా ఇంట్లోనే మనకు నచ్చినవి ఈ హెల్దీ ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది. సో ఇది మన బీపీని తగ్గిస్తుంది, షుగర్ని తగ్గిస్తుంది. సో తప్పకుండా అందరూ onion pakodi తినండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.